Bengaluru rave party కేసులో సంచలన విషయాలు. పార్టీలో పాల్గొన్న మొత్తం నూటొక్క మంది బ్లడ్ శాంపిల్ సేకరించి టెస్టులు చేస్తున్న పోలీసులు. ఎనభై ఆరు మంది డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ. అరవై మంది పురుషులు, ఇరవై ఆరు మంది మహిళలు. టాలీవుడ్ నటి హేమకు పాజిటివ్ అని తేల్చిన పోలీసులు. పాజిటివ్ జాబితాలో హేమతో పాటు ఆషీరాయ్, పార్టీ నిర్వహించిన వాసు. త్వరలోనే వీరిద్దరికీ నోటీసులు పంపనున్న బెంగళూరు పోలీసులు. బెంగళూరు రేవ్ పార్టీలో ఇంకా కొనసాగుతున్న విచారణ. షాకింగ్! రేవ్ పార్టీలో పాల్గొన్న తెలుగు వారందరికీ పాజిటివ్. కృష్ణవేణి పేరుతో పార్టీకి హాజరైన టాలీవుడ్ నటి హేమ. పోలీస్ రికార్డుల్లో హేమ పేరు కృష్ణవేణిగా నమోదు. హేమను బాధితురాలుగా పరిగణించే అవకాశం. హేమను పిలిచి పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చే ఛాన్స్. ఇవాళ సాయంత్రం లోపు హేమతో పాటు పాజిటివ్ వచ్చిన వారందరికీ నోటీసులు. రేవ్ పార్టీకి అసలు పోలేదని హేమ బుకాయింపు. పోలీసులు ఫోటోలు రిలీజ్ చేయడంతో కంగు తిన్న పరిస్థితి. ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్న వీడియో రిలీజ్. పోలీసుల కేసు నమోదు చేసిన తర్వాత కూడా హేమ హడావిడి. మరుసటి రోజు అవకాయ్ చేస్తూ వీడియో విడుదల. సీన్ కట్ చేస్తే డ్రగ్స్ టెస్టులో హేమకు పాజిటివ్.